Hi everyone, welcome to Emergency Medicine Talks. నేను మీ doctor Kalyan Ram, senior consultant, emergency medicine. ఈరోజు మనం స్కార్పియన్ బైట్, తేలుకాటు గురించి మాట్లాడుకుందాం. మామూలుగా మనం తేళ్ళు రెండు రకాలుగా చూస్తుంటాం. ఒకటి రెడ్ స్కార్పియన్, ఇంకొకటి బ్లాక్ స్కార్పియన్. బ్లాక్ స్కార్పియన్ కంటే రెడ్ స్కార్పియన్ చాలా విషపూరితమైనది. రెడ్ స్కార్పియన్ వల్ల మనిషి చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఈ రెడ్ స్కార్పియన్ని మనం మహారాష్ట్ర, తమిళనాడు, ఒరిస్సా స్టేట్స్లో చాలా ఎక్కువగా చూస్తుంటాము. తేలుకాటు యొక్క లక్షణాలు రెండు విధాలుగా వస్తాయి. ఒకటి లోకల్ సిమ్టమ్స్, రెండు సిస్టమిక్ సిమ్టమ్స్. లోకల్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే, నొప్పి చాలా తీవ్రంగా ఉంటుంది, వాపు వస్తుంది, రెడ్నెస్, ఎర్రగా మారడం, మరియు తిమ్మిరి, కుట్టిన చోట తిమ్మిరి రావడం, మంట ఉండడం ఉంటుంది. సిస్టమిక్ సిమ్టమ్స్ టోటల్ ఫోర్ స్టేజెస్లో వస్తాయి. ఫస్ట్ స్టేజ్లో ఎక్కువ స్వెట్టింగ్ రావడం, చెమటలు ఎక్కువ పట్టడం, సలైవేషన్, ఎక్కువ ఎంగిలి ఉమ్ము రావడం, సెక్రేషన్స్ రావడం జరుగుతుంది. స్టేజ్ 2లో టెకికార్డియా, హార్ట్ రేట్ ఎక్కువ పెరగడం, హైపర్ టెన్షన్, బీపీ ఎక్కువ పెరగడం జరుగుతుంది. స్టేజ్ 3లో అక్యూట్ పల్మనరీ ఎడిమా, అంటే ఊపిరితిత్తుల్లోకి నీరు చేరుతుంది. స్టేజ్ 4లో కార్డియాక్ ఫెయిల్యూర్, హార్ట్ ఫెయిల్యూర్ కూడా జరిగి పేషెంట్ అరిథ్మియాస్, గుండె వేగంగా కొట్టుకోవడం, లయబద్ధంగా కాకుండా కొట్టుకోవడం జరిగి పేషెంట్ చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. చాలా వరకు స్కార్పియన్ బైట్స్ ప్రమాదకరం కావు, ఓన్లీ 10 శాతమే ప్రమాదకరం జరుగుతుంది. తేలు కరిచిన వెంటనే ఏం చేయాలి? తేలు కరిచిన వెంటనే ఆ గాయాన్ని శుభ్రంగా సోప్ వాటర్తో కడగాలి. ఆ చేతిని కానీ కాలుని కానీ ఎక్కువ కదల్చకూడదు, ఇమ్మొబిలైజ్ చేయాలి. తర్వాత ఐస్ ప్యాక్, ఐస్ ప్యాక్ దగ్గరలో ఉంటే మనం ఐస్ ప్యాక్ పెట్టాలి. తర్వాత టాబ్లెట్ పారాసిటమాల్ కానీ ఏదైనా పెయిన్ కిల్లర్ కానీ ఇంట్లోనే ఉంటే తీసుకోవచ్చు. తేలు కుట్టిన తర్వాత చేయకూడని పనులు ఏంటంటే, ఇమ్మీడియట్గా ఆ గాయాన్ని కత్తిరించకూడదు, నోటితో ఆ విషాన్ని తీయడం కానీ చేయకూడదు, టార్నికే ఏదైనా బట్ట కట్టడం కానీ దాని గాయం పైన బట్ట కట్టడం కూడా చేయకూడదు. తేలు కుట్టిన వెంటనే ఇమ్మీడియట్గా హాస్పిటల్కి తీసుకొస్తే మేము మొదటగా ఫస్ట్ ఇంజెక్షన్స్ ఫామ్లో పెయిన్ కిల్లర్స్ ఇస్తాము. తర్వాత లోకల్ అనస్థీషియాని, ఆ గాయం చుట్టూ లోకల్ అనస్థీషియా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు తేలుకాటుకి యాంటీడోట్ ఏంటంటే ప్రజోసిన్. ప్రజోసిన్ అనేది ఒక సంజీవినిలా పనిచేస్తుంది. ఈ కాంప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో, పల్మనరీ ఎడిమా, ఊపిరితిత్తుల్లో నీరు చేరుకోవడం, కార్డియాక్ ఫెయిల్యూర్, వీటన్నిటికీ కూడా ప్రజోసిన్ అనే టాబ్లెట్స్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. మేము ఇమీడియట్గా ఇవ్వడం జరుగుతుంది. తేళ్ళు ఎక్కువగా రాళ్ళ కింద ఉంటాయి కాబట్టి ఎక్కువ ఇంటి చుట్టుపక్కల రాళ్ళు లేకుండా చూసుకోవాలి. అండ్ ఏదైనా అడవుల్లోకి రాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు షూస్ వేసుకొని వెళ్ళడం చాలా మంచిది.